మానవాళి మనుగడకు ముప్పు వాటిల్లనుందా? ప్రపంచవ్యాప్తంగా నదుల్లో వస్తున్న మార్పులతో ఇక భూమిపై తాగేందుకు చుక్క నీరు కూడా దొరకదా అంటే అవుననే అంటున్నారు సిన్సినాటి యూనివర్సిటీకి చెందిన పరిశోధకులు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఉన్న కొన్ని నదుల్లో నీరు ఎండిపోతుండగా పర్వత ప్రాంతాల్లో ఉన్న నదుల్లో మాత్రం మంచు కరిగి వరదలు సంభవిస్తున్నాయి. ఇదే పరిస్థితి మరికొంతకాలం కొనసాగితే మానవాళి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది.
భూమిపై కనిపించేదంతా నీరే. దాదాపు ఈ గ్రహం మొత్తం సముద్రాలతోనే నిండి ఉంటుంది. కానీ సముద్రం నీరు మానవాళికి ఏమాత్రం ఉపయోగపడదు. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో నదులున్నాయి. ఈ నదుల్లో ప్రవహించే నీటిని మానవులు తమ అవసరానికి ఉపయోగిస్తూ ఉంటారు. తాగడానికి, పంటలు పండించేందుకు నదుల్లో ప్రవహించే నీటిని ఉపయోగిస్తారు. కానీ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మార్పు చోటు చేసుకుంటున్నట్టు ఓ అధ్యయనంలో తేలింది. నదుల్లో వస్తున్న మార్పులతో ప్రపంచ మానవాళికి భారీ ముప్పు తప్పదని పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. తాజాగా నదీ ప్రవాహాలపై సిన్సినాటి యూనివర్సిటీ పరిశోధకులు అధ్యయనం చేపట్టారు. ఈ అధ్యయనంలో కీలక విషయాలు వెల్లడయ్యాయి. గత కొన్నేళ్లుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న 30 లక్షల నదుల్లో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో నదీ ప్రాంతాలను కబ్జా చేస్తున్నారు. దీంతో రాబోయే రోజుల్లో మానవాళి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. నదుల్లో వస్తున్న ఈ మార్పులు ఇలానే కొనసాగితే కనీసం తాగేందుకు నీరు దొరకకపోవడం, లేదంటే విపరీతమైన వరదలను ఎదుర్కోవాల్సి వస్తుంది. రాబోయే రోజుల్లో నదులు ఎండిపోయే ప్రమాదం ఉందని సిన్సినాటి యూనివర్సిటీ చేపట్టిన అధ్యయనంలో తేలింది. 35 ఏళ్లుగా ప్రతిరోజు నదీ నీటి ప్రవాహాన్ని శాటిలైట్ డేటా, కంప్యూటర్ మోడలింగ్ పరిజ్ఞానంతో మ్యాపింగ్ చేశారు. ప్రపంచంలోని అతిపెద్ద నదుల్లో నీటి ప్రవాహం తగ్గుముఖం పడుతూ వస్తోంది. ఈ తగ్గుదల వేగం కొన్నింట్లో ఏటా 5% ఉంటే మరికొన్ని నదుల్లో 10% ఉండడం ఆందోళన కలిగిస్తోంది. మరికొన్నేళ్లలో ప్రపంచంలోని అనేక నదులు ఎండిపోయి చుక్క నీరు కూడా దొరికే అవకాశం ఉండదని అధ్యయనంలో తేలింది. ఇక చాలా నదులు నీళ్లు లేక రాళ్లు రప్పలతో నిండిపోతాయని, ఫలితంగా తాగేందుకు కానీ పంటలకు కానీ నీరు దొరికే అవకాశం కూడా ఉండదని అధ్యయనంలో పాల్గొన్న హైడ్రాలజీ సైంటిస్టులు తెలిపారు. నదులు ప్రవహించే తీరులో మార్పులు వస్తే అది భూమిపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం కూడా ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఆఫ్రికాలోని రెండో అతిపెద్ద నది కాంగోతో పాటు చైనాలో ప్రముఖ నది యాంగ్జీ, దక్షిణ అమెరికాలోని ప్లాటా వంటి నదులైతే ఇప్పటికే క్షీణించిపోయాయి. ఇక కొన్ని నదులు ఎండిపోతుంటే మరికొన్ని నదులు వరద ముప్పుకు గురవుతున్నాయి. పర్వత ప్రాంతాల్లో మంచు కరిగిపోయి వరదలు సంభవించే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం పర్వత ప్రాంతాల్లోని చిన్న నదుల్లో ప్రవాహం 17% పెరిగింది. ఇలా ఎగువ ప్రాంతాల్లోని నదుల కారణంగా 42% పెరిగాయి. వాతావరణంలో వస్తున్న మార్పులు, నదీ ప్రాంతాలను కబ్జా చేయడంతో ప్రవాహంలో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయి. అదే సమయంలో మంచు కరిగే రేటు కూడా వేగవంతమవుతోంది. ఓవైపు కొన్ని నదులు ఎండిపోతుంటే మరోవైపు కొన్ని నదులు వరదలను తీసుకొస్తున్నాయి. దీంతో మానవాళికి ముప్పు వచ్చే సమయం ఆసన్నమవుతోందని పరిశోధకులు చెబుతున్నారు.